హాయ్ ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ
అందరికీ చాలా బాగా జరుపుకోవాలని దాన్ని చెప్తున్నాము.
అందరికీ అందరు జనం అనుకుంటున్నాము, అన్ని జనం తీసుకుంటున్నారు, అందరూ కోరుకుంటాను.
చాలా అందరికీ బాగుండాలని, ఆరోగ్యాలు చల్లగా ఉండాలి ఫ్రెండ్స్. అందరూ చాలా బాగా జరుపుకోవాలి కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఉగాది అందరికి శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పచ్చడి చేసేది చూపిస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన పూర్వకాల పద్ధతి ప్రకారంగా చేసి చూపిస్తాను చూడండి. వేప పూత, మిరియాలు, పూర్వకాల పద్ధతి అన్నా మిరియాలు వేసేది పూర్వకాల పద్ధతి. ఇది వచ్చేసి మామిడి పండు, బెల్లము, చింతపండు, కల్లుప్పు, ఇవన్నీ వేసి చేసేది చూపిస్తాను. ఎలా చేస్తాను. మామూలు మన పూర్వకాల పద్ధతులు అంటే మిరియాలు వేస్తారు. ఇప్పుడు కాలం వచ్చేసి పచ్చిమిరపకాయలు కానీ కారం పొడి కానీ వేస్తారు. అలా లేకున్నట్లు మన పూర్వకాల పద్ధతి ప్రకారంగా చేస్తున్నాను. ఎలా చేస్తానో చేసేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఉగాది పచ్చడి చేసేది చూపిస్తున్నాను. ఏమేమి వేస్తారు దాంట్లో అన్నీ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఉప్పు, మిరియాలు, చింతపండు, మామిడికాయ, పచ్చి మామిడికాయ, బెల్లము, చూడండి వేప పూత, 6 రకాలు చేసేది చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను చింతపండు నానబెడుతున్నాను నీళ్ళు. ఉప్పు మిరియాలు వేసి దంచుతున్నాను. ఉప్పు మిరియాలు వేసి దంచే లోపల నీకు చింతపండు మెత్తగా నానుతుంది చూడండి. ఇప్పుడు మన పూర్వకాల పద్ధతి ప్రకారం చేసి చూపిస్తున్నాను. పూర్వకాల పద్ధతి అంటే ఏమంటే ఇప్పుడులో అయితే పచ్చిమిరపకాయలు కానీ ఎవరికి నచ్చిన వాళ్ళు కారం పొడి కానీ అది వేస్తారు. అప్పటి కాలం అంటే మనకి పచ్చిమిరపకాయలు తెలియదు అంట. తెలియకోకున్నప్పుడు కాలంలో మిరియాలు వేసేవాళ్ళు అంట మన పూర్వకాలంలో మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ అట్లా ఆ ప్రకారం చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉప్పు బెల్లం, ఉప్పును మిరియాలు దంచుతున్నాను. బాగా మెత్తగా దంచుకొని అక్కడ వచ్చేసి చింతపండు నానబెడుతున్నాను. చింతపండు నానలోపు మనం ఇది దంచుకోవాలి. మెత్తగా దంచుకొని దాంట్లో కలిపేకి చూడండి. మీరు ఇలాగంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా చేస్తాను చూడండి. ఇప్పుడు చింతపండు మెత్తగా పీసుకున్నాను. బాగా మెత్తగా జ్యూస్ లాగా అంతా దాంట్లో పిప్ప అంతా తీసేయాలి. బాగా మెత్తగా పిసుకొని మనం దానికి తగినంత వేయాలి, ఎక్కువ వేయకూడదు తక్కువ వేయకూడదు. మనం చూసుకొని వేయాలి. ఒక 100 గ్రాములంత వేయాలి చింతపండు, ఒక 100 గ్రాములంత బెల్లము, ఒక ఉప్పు వచ్చేసి కొంచెం ఒక 2 స్పూన్లంత ఉప్పు, ఒక వేప వచ్చేసి ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, అంతే. అవన్నీ వేసి చేస్తాను. ఎలా చేస్తాను చూడండి. ఇప్పుడు మనం జ్యూస్లాగా అంతా పిసుక్కున్నామా నీట్గా, అంతా పిప్ప అంతా పక్కన తీసేసి ఇప్పుడు దాంట్లోకి వేసేదంతా చూపుతుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి మిరియాలు ఉప్పు దంచుకున్నాం కదా, అది వేసేసినాను. ఎందుకంటే దంచుకోకపోతే అది వేసేకి రాదు కదా, అది కరగలేదు విరిగిన ఉప్పు, అందుకని వేసేస్తున్నా. వేసినాక మళ్ళీ బెల్లం దంచుకోవాలి. బెల్లం కూడా దంచుకుంటే మనకు బాగా కరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి బెల్లం దంచుతున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే అంటే ఒక కామెంట్ పెట్టండి, లేదన్నా ఒక కామెంట్ పెట్టండి. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ చూస్తున్నారు. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల ఎంతో ముందుకు వెళ్ళాలో ఎంతో ఉన్నది. మీ దయ వల్ల ముందుకు వెళ్ళాను, ఇంకా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. మీరు అందరూ ఓ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బెల్లం దోస్తున్నాను. బెల్లం దంచి వేసేసినాను చూడండి ఫ్రెండ్స్. దాంట్లోకి మెత్తగా ఇంకా కొంచెం ఉంది, దాంట్లోకి దంచేసి మొత్తం బెల్లం వేసేస్తున్నా. ముందు చూడండి, బెల్లం వేసేస్తున్నా. బెల్లం వేసినాక ఇప్పుడు వచ్చేసి వేప పువ్వు వేస్తాము. మామిడి ముక్కలు ఒక కప్పు, అంటే ఒక కప్పు అంటే ఒక పెద్ద మామిడికాయ, అంత పెద్దగా సన్నగా మీడియం సైజు మామిడికాయ, అదంతా కలిసి ఒక కప్పు అవుతుంది కోస్తే. ఇప్పుడు వేప పూత చూపిస్తాను చూడండి. వేప పూత డైరెక్ట్ అట్లా వేయకూడదు, అంతా తీసి బాగా మనం చేతితో నలపాలి. నలిపితే అది పైన కొమ్ములు గిమ్ములు అన్నీ ఉన్న పోతాయి, లేదంటే ఎక్కువ చేదుగా ఉంటాయి. కొమ్ములన్నీ తీసేసి నలిపితే బాగా దాంట్లో కలిసిపోతుంది. అందుకే ఇప్పుడు అంతా తీసి నేను నలుపుతాను చూడండి ఎలా చేస్తానో. చేత్తో అంతా చేసి చూడండి ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీ లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ చూస్తున్నారు, ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం లేదు. నా ఛానల్ కొత్తగా చూసి వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, అలాగే నలపాలి. నలిపితే మనకి ఆ ముక్కలన్నీ పక్కన పక్కన అన్ని చిన్న చిన్న కొమ్మలన్నీ పక్కన వచ్చేస్తాయి. ఆ పూత అంతా దాంట్లోకి వేయాలి. పూత వేసేది దాన్ని ఇక్కడ నీకు చేదు చిన్న చిన్న పుల్లలుగా ఉంటుంది కదా, ఆ పుల్లలన్నీ తీసేయాలి. చూడండి, అన్నీ తీసేస్తున్నాను. తీసి అన్నీ వేసినాక చూపిస్తాను చూడండి. అంతా అంతే అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోకి వేసేసేది. ఇప్పుడు అంత మెత్త బాగా కలిపేసేది స్పూన్ పెట్టి. చూడండి, ఇదంతా కలిపినాను. ఇప్పుడు వచ్చేసి దేవుడికి పెట్టేసి, దేవునికి ప్రసాదం దేవునికి పెట్టేసి పూజ చేసుకోవాలి. ఇప్పుడు దేవునికి పెడతాను చూడండి. దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకో. ఇదే మేము పెట్టేది ఇక్కడ ఉగాది పండగకి. స్వీట్ అంతా మళ్ళీ పెడతాము. ప్రస్తుతం అయితే ఉగాది పచ్చడి పెట్టేది. ఉగాది పండగకి ఉగాది పచ్చడి పెట్టేసి దేవుడికి దీపం పెట్టి టెంకాయ కొట్టేస్తాము. చూడండి, దేవునికి పెట్టేస్తున్నాం. ఇదంతా కలిపినది తీసుకుపోయి దేవునికి పెట్టేసేది. చూడండి, గిన్నెలోకి వేసుకొని తీసుకుపోతున్నాం. చూడండి, గిన్నెలో పెట్టేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి ఉగాది పచ్చడి దీపం పెట్టేస్తాము. చూడండి, దీపం వెలిగించేసి దీపం వెలిగేసి పూజ చేసి టెంకాయ కొట్టేసినాము. చూడండి, దేవుని పెట్టేసి చూడండి. మీరు ఇలాగే అనుకుంటే కామెంట్ పెట్టండి, ఇలాగ లేదన్నా కామెంట్ పెట్టండి. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. Bye friends, bye.